వెల్కమ్ టు రామోస్ టీవీ రెండు నెలలుగా రేషన్ బియ్యం చేపట్టిన మహిళలు రెండు నెలలుగా రేషన్ బియ్యం ఇవ్వలేదంటూ అనంతపురంలో మహిళలు ఆందోళన చేపట్టారు నగరంలోని ఐదవ డివిజన్ ఎనిమిదవ సచివాలయం వద్ద స్థానిక మహిళలు బయట నినాదాలు చేశారు రేషన్ బియ్యం ఇవ్వని సచివాలయం మాకు వద్దంటూ సచివాలయం డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు తమ కాలనీలో ఉన్నవారంతా పేదవారని రెండు నెలలుగా రేషన్ బియ్యం ఇవ్వకపోతే ఎలా అని ప్రశ్నించారు సచివాలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నా ఇక్కడ ఉన్న సిబ్బంది స్పందించడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు స్టోర్ డీలర్ రేషన్ వాహన నిర్వాహకులు సైతం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు రేషన్ రాక డివిజన్లో ప్రజలు ఇబ్బందులు పడుతున్నా ఇక్కడ ఉన్న కార్పొరేటర్ సమస్యలు ఏమాత్రం పట్టించుకోవడం లేదని ఆరోపించారు వెంటనే రేషన్ ఇచ్చేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు మహిళలు ఆందోళన చేస్తుంటే సచివాలయ సిబ్బంది స్పందించి ఫిర్యాదు ఇవ్వాలని పై అధికారులకు సమస్యను తెలుపుతామని చెప్పారు దీంతో స్థానిక మహిళలు ఆందోళన విరమించి సచివాలయ సిబ్బందికి ఫిర్యాదు పత్రాన్ని అందించారు ఈ కార్యక్రమంలో సావిత్రమ్మ కృష్ణవేణి హసీనా పద్మావతి ఫ్లోరా సిద్ధారెడ్డి యశోదమ్మ గోవిందరెడ్డి పద్మావతి రామాంజనమ్మ శారద జయమ్మ వనిత ఓబులమ్మ శ్రీవల్లి అనంత నగర అభివృద్ధి సాధక సమితి జయప్రకాష్ నారాయణ తదితర నగర వాసులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం మాది ఐదవ డివిజను పద్మూడవ వార్డు కాజానగర్ నుండి కాజానగర్ సచివాలయం నుండి మేము మాట్లాడుతున్నాము మాకు ఒకటవ తారీఖు పదకొండవ నెల రెండు వేల ఇరవై మూడవ తారీఖు మాకు రేషన్ బియ్యము వెయ్యలేదు ఒకరికి కాదు ఇద్దరికి కాదు మా కాలనీ కాజానగర్ అందరికీ రేషన్ బియ్యం వెయ్యలేదు మేము సచివాలయం దగ్గరికి వచ్చి మాకు రేషన్ బియ్యం వేస్తానంటే ఈరోజు వేస్తా రేపేస్తా మన్నాడే వేస్తా ఉతల మన్నాడేస్తా అంటున్నారు కానీ మాకు రేషన్ బియ్యమే వెయ్యలేదు మేము సార్లు వచ్చి మాకు రేషన్ బియ్యం వేయండి అని మేము అర్జీ ఇచ్చినాము మీరు మా ఎవరికి ఇచ్చినారు అర్జీ మాకు ఇవ్వలేదు అర్జీ అని అన్నారు కానీ ఇప్పుడు మళ్ళా అందరూ వచ్చినాము మీరు ఎక్కడికి పోతారు మున్సిపల్ ఆఫీస్కి పోతారా కలెక్టర్ ఆఫీస్కి పోతారా మీరు ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోపోండి మీరు స్వందంలోనైనా పెట్టుకోపోండి ఎవరికి చెప్తారో చెప్పుకోపో అన్నారు ఇక్కడ అందరూ పనులు చేసుకునే వాళ్ళము మేమంతా రేషన్ బియ్యం తినేవాళ్ళము ఇక్కడ అందరూ ముసలి వాళ్ళు ఉన్నారు ఈ వాళ్ళని వేసుకొని మేము ఎక్కడికి పోవాలి మా రేషన్ బియ్యం ఎక్కడికి పోయినాయి మేము సచివాలయం సార్లను అడుగుతాం సారు నాకు సంబంధం లేదు మేడం అన్నారు మేడం అడిగితే నాకు సంబంధం లేదు నరసింహులు అని అన్నారు ఆ నరసింహులు ఎవరు మాకు స్టోర్ డీలర్తో సంబంధం లేదు మాకు సచివాలయం వాళ్ళతో సంబంధం మేము సచివాలయం కాటికి ఈ రోజు అందరూ వచ్చినాం రోజు వస్తున్నాం కానీ వాళ్ళు ఏ సమాధానం మాకు చెప్పలా ఈ రోజు మళ్ళా ఇంకా పది రోజులు అన్నారు ఇరవై రోజులు అన్నారు అయినా ఒక నెల ఇడ్చుకొని మళ్ళా వచ్చినాయి మాకు ఎవరు సంబంధం లేదంటారు మేము ఎవరిని అడగల మాకు సచివాలయం ఎందుకు మాకు రేషన్ బియ్యం వేయినప్పుడు మీకు ఏమున్నా సచివాలయంలో అడగండి అన్నారు కానీ మేము ఇంతమంది వచ్చి అడుగుతున్నా కానీ మీరు ఏమి సమాధానం ఒక ఒకరోజు మా బియ్యం పెట్టుకుంటారు రెండు నెలలు మా బియ్యం ఎక్కడ పెట్టుకున్నారు ఇంతమంది బియ్యం ఏం చేసినారు ఎవరి దగ్గర ఉన్నాయి అవన్నీ మాకు కావాలి మేము మాకు ఇవన్నీ వచ్చి చెప్పేంత వరకు మేము సచివాలయం కదలము జనవరి స్టార్టింగ్ లో ఫస్ట్ ఒక నెల వేయలేదు కానీ వేస్తాను ఆ నెల వదిలేసినాం మళ్ళీ ఇప్పుడు పదకొండో నెల గాని మాకు బియ్యం వెయ్యలేదు ఇట్లా మాకు సంవత్సరానికి రెండు నెలల బియ్యం వేయకు ఉంటే మా బియ్యం ఎక్కడికి పోయినాయి ఒకరి ఊరికి పోతే వద్దు ఇద్దరు ఊరికి పోతే వద్దు వీధందరి బియ్యం ఎక్కడికి పోయినాయి మాకు చెప్పండి విఆర్ఓ మేడం చెప్పరు ఆ సారి చెప్పరు మేము ఇక్కడ ఇక్కడే ఉన్నాం సచివాలయం దగ్గరే ముందరే ఉన్నాము వాళ్ళందరూ పోయినారు వాకిలు తీసేసి ఏం చేసుకోవాలా మేము ఎవరు అడగల్లా మీరే చెప్పండి నిన్న నెల అడిగితే నాలుగు రోజులు టైం ఇండే అని అన్నారు సార్ మళ్ళా వాళ్ళంటే ఒక వారం ఇండి అని అన్నారు మళ్ళా వారం తర్వాత క్రిస్మస్ పోనీ అన్నారు మళ్ళా ఇప్పుడు క్రిస్మస్ అయిపోయింది ఇవాళ పోతే మళ్ళీ రేపు నెల రెండో తారీఖు మూడో తారీఖు వేస్తామని అన్నారు ఇంకా ఎప్పుడు సార్ ఇట్లా ఉండేది మేమంతా స్లమ్ ఏరియాలో ఉన్నాము మేము ఎవరితో చెప్పుకోవాలి సచివాలయంలో సార్ అడ్మిన్ సార్ని అడిగితే ఆమెకు ఫోన్ చేసినా సార్ ఆమె కలెక్టర్ ఆఫీస్లో ఉన్నాను నేను రాలేను ఇప్పుడు అని అనింది దీప్తి మేడము మా మళ్ళీ మీరు చెప్పండి మేడం మేము ఎవరికి చెప్పాలంటే మీ ఇష్టం ఇష్టమాక మేము చెప్పే చెప్పాము అతన్ని రెస్పాన్స్ తీసుకోవడం లేదు రేపు నెల టైం అడిగినాడు అని అంటు మేము సారికి చెప్తే మీ మీ ఇష్టం అమ్మ మీరు ఎవరికన్నా చెప్పండి మేము కావాలంటే వచ్చి మీకు సాయం చేస్తాము అని అన్నారు సచివాలయం వారు నిన్న రేషన్ సరిగ్గా రాదండి బండి ఇరవై తేదీ అయినా కూడా బండి రాదు మా కార్పెటర్ అడ్రస్ లేదు ఇంతవరకు ఆమె నెంబర్ కూడా మాకు తెలియదు కార్పొరేట్ నెంబర్ మాకు తెలియదు ఇంత జరుగుతున్నా కూడా ఇప్పుడు మేము టూ అవర్స్ అయింది ఇక్కడ ఉండి మా కార్పొరేటర్ ఇంతవరకు మా దగ్గరకు రాలేదండి ఎవరు రెస్పాన్స్ కావడం సచివాలయంలో అడ్మిన్ సార్ని అడిగితే నాకు సంబంధం లేదు అంటాడు వీఆర్ఓ మేడం అడిగితే మాకు సంబంధం లేదంటే ఎవరిని అడగాలి మేము చెప్పండి అందరూ ఉన్నవాళ్ళు ఎవరు లేరండి అందరూ బీదవాళ్లే గవర్నమెంట్ స్లమ్ ఏరియా ఇదంతా గవర్నమెంట్ ఇస్తున్న బియ్యం వీళ్ళు ఏం చేస్తున్నారు డీలర్ అడగల్లా మేము సచివాలయం వాళ్ళని అడగల అలాంటి రేషన్ ఇస్తే అతను అడగలా నర్సి వాళ్ళని అడగల వాడు చూస్తే ఇష్టం సరే మాట్లాడతాడు ఆ అబ్బాయి ఎవరు అడిగితే వాళ్ళని మాకు సంబంధం లేదు ఏం చేసుకుంటారో చేసుకోకపోండి అంటారు మేము ఎవరిని అడగల్లా చెప్పండి మాకు బియ్యం ఇచ్చి అతను వ్యాన్కి వస్తాడు అతను మేము ఎవరిని అడగాలి చెప్పండి ఇంతమందిని తీసుకొని పోయి మేము ఎవరిని అడగల ఎక్కడికి వెళ్ళాలి